చదువుతో పాటు ఇతర రంగాల్లో ప్రతిభ కనబరిచే బహుముఖ ప్రజ్ఞాశీలులను చాలా అరుదుగా చూస్తుంటాం. ఇదే కోవలోకి వస్తుంది ఆ అమ్మాయి. ఓవైపు చదువులో రాణిస్తూనే 13 రకాల నృత్యాలలో సత్తా చాటుతోంది. అంతేకాదు, తనకెంతో ఇష్టమైన మోడలింగ్ రంగంలోనూ ఔరా అనిపిస్తోంది. ఇటీవల జరిగిన జూనియర్ మోడల్ ఇంటర్నేషనల్ పోటీల్లో పాల్గొని ప్రీ-టీన్ ఇండియా 2024 టైటిల్ను కైవసం చేసుకుంది. పట్టుమని 15 ఏళ్ల వయసు కూడా రాకముందే ప్రపంచం తన వైపు చూసేలా చేసింది.
టీనేజ్లోకి అడుగెడుతూనే భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంది ఈ చిన్నారి. మోడలింగ్ రంగంలో ఉన్నత శిఖరాలను అందుకునేందుకు గట్టి పునాదినే వేసుకుంది. ఓవైపు చదువులో ప్రతిభ కనబరుస్తూనే తనకు ఇష్టమైన రంగంలో సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ తనకంటూ ప్రత్యేక స్థానం కోసం శ్రమిస్తోంది. పోటీ ఎక్కువగా ఉన్న మోడలింగ్ రంగాన్ని ఎంచుకుని అందరి మన్ననలు పొందుతోంది ఈ సుందరి. మీరు చూస్తున్న ఈ చిన్నారి పేరు ప్రీతి పట్నాయక్. విశాఖకు చెందిన ఈ అమ్మాయి ప్రస్తుతం 8వ తరగతి చదువుతోంది. తల్లిదండ్రులు అనిత, ప్రసాద్ల ప్రోత్సాహంతో చిన్నప్పటి నుంచి తనకు ఇష్టమైన మోడలింగ్ రంగంలో అనేక వేదికలపై ప్రతిభ కనబరిచింది. ఈ నెల 13న కేరళలోని కాలికట్లో నిర్వహించిన జూనియర్ మోడల్ ఇంటర్నేషనల్ 2024 పోటీలలో పాల్గొంది. వివిధ రాష్ట్రాలకు చెందిన 40 మందికి పైగా హాజరైన ఈ పోటీల్లో మెరుగైన ప్రతిభ కనబరిచి ప్రీటీన్ ఇండియా 2024 టైటిల్ను సొంతం చేసుకుంది.
And I was titled as Miss Preteen Andhra Pradesh 2023, and I got a chance to represent Andhra Pradesh in Indian finale. నేను అక్కడికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ని రిప్రజెంట్ చేయడం I felt really happy. అక్కడ జూనియర్ మోడల్ ఇంటర్నేషనల్లో ఆంధ్రప్రదేశ్ని రిప్రజెంట్ చేశాను, which was conducted by Fashion Runway International and Mr Arun Ratna sir. So ఇక్కడ నేను విన్ అయ్యాను and I was titled as Miss Preteen India. So నేను ఇక్కడ విన్ అయ్యాను కాబట్టి I got a chance to represent India in Thailand, Bangkok. అది ఆగస్ట్ మంత్లో జరుగుతుంది. I will go to Thailand and I will represent India. And నేను ఈ పర్టికులర్ కాంపిటీషన్ కోసం ట్రైనింగ్ సెషన్స్ తీసుకున్నాను ఫ్రమ్ మిస్టర్ రోహిత్ సువాడా. అతను నా సార్, నన్ను చాలా బాగా ట్రైన్ చేశారు.
మోడలింగ్తో పాటు పలు రంగాలలో పట్టు సాధిస్తూ ఔరా అనిపిస్తోంది ప్రీతి. చక్కటి అభినయంతో నృత్యం చేస్తూ అందరి మన్ననలు పొందుతోంది. ఆన్లైన్లో 13 రకాల డ్యాన్సులలో శిక్షణ పొంది డిప్లొమాను అందుకుంది. జిల్లా స్థాయిలో మోడలింగ్, డ్యాన్స్ పోటీల్లో పలు బహుమతులు గెలుచుకుంటూ వచ్చిన ఈ చిన్నారి అనతి కాలంలోనే జాతీయ స్థాయిలో అవార్డు కైవసం చేసుకుంది.
ఈ కాంపిటీషన్లో 5 రౌండ్స్ ఉంటాయి. The first one is meet and greet. So ఈ కాంపిటీషన్ నేషనల్ కాంపిటీషన్ కాబట్టి వేరే వేరే స్టేట్స్ నుంచి చాలామంది వస్తారు. ఈ కాంపిటీషన్కి 40 ప్లస్ వచ్చారు, 40 మెంబర్స్ ప్లస్. సో అందరూ వేరే వేరే స్టేట్స్ లైక్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, చాలా స్టేట్స్ నుంచి వస్తారు కాబట్టి అందరినీ కలవడానికి, ఫ్రెండ్లీగా ఉండడానికి ఇది మీట్ అండ్ గ్రీట్ అనేది జరుపుతారు. సో అక్కడ మాకు క్రౌనింగ్ అండ్ సర్టిఫికేట్ ప్రెజెంటేషన్ అవుతుంది. And the second one is talent రౌండ్లో నేను డాన్స్ చేశాను because I'm a professional dancer. ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి. And the next one is introduction and interview round. అక్కడ ఇంట్రొడక్షన్ అంటే మన గురించి మనం చెప్పుకోవాలి. అండ్ ఇంటర్వ్యూ రౌండ్లో వాళ్ళు మనల్ని క్వశ్చన్స్ అడుగుతారు, మనం ఆన్సర్ చేయాలి. అండ్ ఇంకొకటి నేషనల్ కాస్ట్యూమ్ రౌండ్.
6వ ఏట నుంచే మోడలింగ్లో సాధన మొదలుపెట్టింది ప్రీతి. ఇప్పటికే పలు కంపెనీల ప్రకటనలో ఈమెకు మోడల్గా అవకాశం లభించింది. Surf Excel, designers shoots, Oreo బిస్కెట్లు వంటి ప్రకటనలో ఈమెకు అవకాశం దక్కింది. ఇటీవల కేరళలో నిర్వహించిన మోడలింగ్ పోటీల్లో పికాక్ డాన్స్తో అక్కడి ఆహుతులను, జడ్జిలను విశేషంగా ఆకట్టుకుంది. ఇందుకుగాను బెస్ట్ నేషనల్ కాస్ట్యూమ్ అవార్డు సైతం కైవసం చేసుకుంది ఈ చిన్నారి.
సో నేను studies, modelling and dancing balance చేయగలుగుతున్నాను. అండ్ స్టడీస్లో నేను బాగానే చదువుతాను. సో నేను డాన్స్ అండ్ మోడలింగ్ నా ప్యాషన్స్ కాబట్టి ఈ రెండింటిని నేను ఎలా బ్యాలెన్స్ చేస్తున్నానంటే స్టడీసే దానికి రీజన్. స్టడీస్ చదివితే కానీ మన కమ్యూనికేషన్ అండ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ అవ్వదు. సో డాన్సింగ్ అండ్ మోడలింగ్ నా ప్యాషన్స్ కాబట్టి మోడలింగ్లో నేను మిస్ టీన్ సూపర్ గ్లోబ్ అవ్వాలనుకుంటున్నాను అండ్ డాన్సింగ్లో ఒక మంచి కొరియోగ్రాఫర్ అవ్వాలనుకుంటున్నాను. సో చిన్నప్పుడు నన్ను డాన్స్ బేసిక్ నేర్పించింది Pavan sir and Sanju sir. వాళ్ళిద్దరూ లేకపోతే నాకు డాన్స్ వచ్చేది కాదు. అండ్ నేను ముంబై నుంచి ఆన్లైన్ క్లాసెస్లో కింగ్స్ యునైటెడ్లో డిప్లొమా చేశాను.
పిల్లలు ఏ రంగంలో ఆసక్తి కనబరుస్తున్నారో ఆ రంగంలోనే వారిని ప్రోత్సహిస్తే మెరుగైన ఫలితాలు వస్తాయంటున్నారు ప్రీతి తల్లిదండ్రులు. ఉన్నత స్థాయికి చేరుకోవాలంటే చదువు ఒక్కటే మార్గం కాదని, ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక ప్రతిభ దాగి ఉంటుందని దానిని గుర్తించడం తల్లిదండ్రుల బాధ్యత అంటున్నారు.
ఇప్పుడు చాలామంది పేరెంట్స్ ఉంటారండి, అంటే నార్మల్గా ఇప్పుడు కో కరికులర్ యాక్టివిటీస్ అనేసరికి స్టడీస్ మిస్ అవుతారేమో అనుకుంటారు. బట్ మిస్ అవ్వరండి, ఖచ్చితంగా వాళ్ళ ఐక్యూ లెవెల్ స్ట్రాంగ్ అవుతాయి దానివల్ల. ఎలా అంటే ఇప్పుడు హాఫ్ అన్ అవర్ చదువుతారు ఒక పిల్లలు నార్మల్ స్టడీస్ చదివినప్పుడు. బట్ ఈ కో కరికులర్ యాక్టివిటీస్ ఉన్న వాళ్ళు ఎలా అంటే డ్యాన్స్ కానీ, ఐదర్ మీకు స్కేటింగ్ ఇంట్రెస్ట్ ఉంటే అందులో జాయిన్ చేయండి, లేదంటే బాక్సింగ్ ఏదైనా.
ఒక యాక్టివిటీ చేస్తే ఈ హాఫ్ అన్ అవర్ చదివిన పిల్లలు 5 మినిట్స్కి వచ్చేస్తారండి. అంటే ఆ స్ట్రాంగ్నెస్ అలా పెరుగుతుందన్నమాట. మైండ్ అనేది అలా షార్ప్ అవుతుంది.
ఈవెన్ మా పాప రిజల్ట్ ఓరియంటెడ్ కూడా కాదు, గెలిచినా పర్వాలేదు, ఓడిపోయినా పర్వాలేదు. కాబట్టి ఆ ప్యాషన్ మెయింటైన్ చేసిన, ఆ హార్డ్ వర్కింగ్, ఆ ఫియర్లెస్ యాక్టివిటీ చేసిన వల్ల ఇవాళ మా పాప ఈ స్టేజ్లో ఉంది. I think same message మేము అందరి పేరెంట్స్కి ఇస్తాం. సపోర్ట్ చేయండి, ఏదైనా విన్ అవనియండి, లూజ్ అవనియండి, మన సపోర్ట్ ఇంపార్టెంట్. మా పిల్లలు 100% ఇస్తే I think ఇవాళ కాకపోయినా రేపైనా వాళ్ళు ముందుకెళ్తారు.
6 ఏళ్ల ప్రాయం నుంచే లక్ష్యం కోసం సాధన ప్రారంభించిన ప్రీతి ప్రతిభ అభినందనీయం. ఆమె పట్టుదల పలువురికి మార్గనిర్దేశం. పిల్లల ఆసక్తికి తల్లిదండ్రుల ప్రోత్సాహం తోడైతే అద్భుతాలు సృష్టించవచ్చని ప్రీతి జీవితం ద్వారా రుజువైంది.